హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియోలో వచ్చేసి లైనింగ్లు అనమాట. లైనింగ్లు వేటిని తడుపుకోవాలి, ఎలా తడుపుకోవాలి అనేది అనమాట. ఫుల్ వీడియో అనమాట. పిన్ టు పిన్ను బాగా నీట్గా వీడియోలో అయితే మొత్తం ఎలా తడుపుకోవాలి, ఎలా ఆరేసుకోవాలి అనేది మొత్తం అంతా చూపించినానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసేదానికి ట్రై చేయండి ఫస్ట్ నుండి చివరి వరకు. ఇక్కడ వచ్చేసి లైనింగ్లు అన్నీ తీసినా చూడండి. నేను ఫోల్డింగ్ లేకుండా తీసిన, మీరు బాగా గమనించినారంటే ఒక్కొక్క లైనింగ్ వచ్చేసి ఫోల్డింగ్లో ఉంటుంది కదా, మీటర్ లైనింగ్లు అనమాట. అన్నీ ఎవరికైతే మీటర్ పడతాయో అన్నీ ఇంకా నేను కుడుతున్నాను కదా, అందరి అందరి చీరల మీదకి లైనింగ్ మ్యాచింగ్ లైనింగ్లు అన్నీ తీసా అనమాట. తీసేసినాను, దాన్ని మొత్తం ఫోల్డింగ్ అంతా విప్పేసాను అనమాట. ఒక్క పొరే ఉండాలండి లైనింగ్ మెయిన్. అంటే ఇట్లా ఫోల్డింగ్ వచ్చింది అట్లే పెట్టి తడిపి మళ్ళీ మనకు సాగిపోతుందని అట్లే ఆరేసుకోకూడదు. అలా అసలు వాటర్ పీల్చుకోవన్నమాట. మెయిన్ నీట్గా చూపిస్తుంది చూడండి ఎలా నానబెట్టుకోవాలి, ఎంతసేపు ఏంటి అనేది. ఇక్కడ చూసినారంటే బకెట్ నిండా నీళ్ళు పోస్తున్నాను అనమాట. అవి మునిగే వరకు తక్కువ నీళ్ళలో పెట్టినామంటే అవి వాటర్ సరిగ్గా పైకి తేలుతాయి కదా, పీల్చుకోవన్నమాట వాటరు. అవి బాగా మునగవన్నమాట వాటర్లో. ఈ విధంగా బకడి బకడి నిండా అవి మునిగే వరకు వాటర్ వేసేసుకొని ఒక్కొక్క లైనింగ్ విడివిడిగా మనం ఓపెన్ చేసి పెట్టుకున్నాం కదా, అట్లా విడివిడిగా లైనింగ్లన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే ఇలా లోపలికి బకెట్ లోపలికి ముంచేసేయండి. మీకు డౌట్ ఉంటే కలర్ పోతాయి ఏదన్నా అనిపించే ఎందుకు లేండి అని పక్క పక్కనైనా నానబెట్టుకోవచ్చు. నాకేమి ఒకదానికొకటి అతుక్కో అనమాట కలర్లు, ఎప్పుడైనా అతుక్కో అనేసి నేను ఇలా అన్ని కలర్స్ ఏవైనా పోయినా పోకపోయినా బకడీలా అంతగా ఇవి ఏంటంటే ఏదన్నా కలర్ ఊరినా పక్క లైనింగ్ అతుక్కోండి, వాటర్లో వెళ్ళిపోతుంది అనమాట. అందుకే నేను ఇలా మొత్తం బకెట్కి వేసేసి అన్ని లైనింగ్లు ఇలా ముంచేసాను అనమాట. అన్ని లైనింగ్లు ముంచిన తర్వాత బాగా డిప్ చేయండి కొద్దిసేపు బకెట్లో. అలా అవి బాగా అలా మనం వేసినామంటే వెంటనే పీల్చుకోవన్నమాట. అలా కొద్దిసేపు అలా అన్నామంటే గట్టిగా అవి కొంచెం బాగా లోపలికి మునుగుతాయి అన్నమాట. బాగా అవి కొంచెం కొంచెం కలర్ ఇడుస్తున్నాయి చూడండి. ఎంతసేపు నానబెట్టానంటే నేను ఇవి నానబెట్టేసి పాలు అన్నీ పోయించుకొని వచ్చి ఒక అర్ధగంట, ఒక పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు నానబెట్టేసి ఉంటాను అనమాట. లైనింగ్ ఏంటంటే పెట్టిన వెంటనే తీసి మనం ఆరేసుకున్నామంటే అది అస్సలు పెట్టినా ఒకటే పెట్టకపోయినా ఒకటే అనమాట. వీటిలో లైనింగ్లో చాలా టైప్స్ ఉంటాయండి. కొన్ని బాగా వాటర్ పీల్చుకుంటాయి, కొన్ని అస్సలు పీల్చుకోవన్నమాట. ఎంతసేపు బకెట్లో పెట్టినా వాటర్ పీల్చుకున్నా పీల్చుకోకపోయినా మనం ఖచ్చితంగా లైనింగ్ అయితే తడపాలన్నమాట. ఒక జరీనా జాకెటు, ఒక మిలీనియా కంప్యూటర్ కానీ, ఇంకోటి ఏంది పాలిస్టర్ తప్ప అవి అవి తప్ప లైనింగ్ వేస్తున్నామంటే అవి కొన్ని వదిలేసి కాటన్ లైనింగ్ కానీ మామూలు లైనింగ్ కానీ ఎనభై పాయింట్లు కానీ మీటర్ కానీ ఏవైనా కాటన్ లైనింగ్ అయితే ఖచ్చితంగా తడుపుకోవాలన్నమాట.
అవి వాటర్ పీల్చుకోకపోయినా వాటర్లో పెట్టాలండి. ఏంటంటే అవి పీల్చుకోకపోయినా కలర్ ఇడ్చి కలర్ ఇచ్చేటువంటి కొన్ని ఉంటాయి, అంటే కలర్ పోతాయి కదా, అలాంటివి ఏంటంటే జాకెట్ షేడ్ కాకుండా ఉంటుంది అనమాట. మనం వాటర్లో పెట్టుకోకుండా ఉన్నామంటే ఖచ్చితంగా ఆ కలర్ అనేది మనకు వాళ్ళు నీళ్ళలో పెట్టి దేవినప్పుడు ఆ కలర్ అంతా జాకెట్కి అవుతుంది, జాకెట్ పాడైపోతుంది అనమాట. నీళ్ళు అవి నీళ్ళు బాగా పీల్చుకునే పీల్చుకోకపోయినా ఖచ్చితంగా వాటర్లో పెట్టి మనం బాగా పిండి ఆరేసి లైనింగ్ కట్ చేసి జాకెట్ కుట్టాలన్నమాట. మెయిన్ ఇది. కొన్ని అయితే బాగా వాటర్ పీల్చుకుంటాయి, కొన్ని కలర్ పోయేటి ఉంటాయి కదా, దానివల్ల ఇది బెనిఫిట్. వాటర్లో పెట్టడం వల్ల బెనిఫిట్ ఏంటంటే కలర్ పోయేటి ఏమన్నా అంటే బకెట్లో వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత మనము అవి తడపకుండా వేసినామంటే ఖచ్చితంగా జాకెట్ అయితే పాడయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఇలా నేను లైనింగ్ చూడండి ఒక్కొక్కటి బాగా నానబెట్టిన తర్వాత బాగా గట్టిగా పిండాలన్నమాట. మడతలు పోతాయేమో మళ్ళీ షింక్ అవుతుందేమో అలా ఉండకూడదు అనమాట. బాగా గట్టిగా పిండేసేయాలి వాటర్ లేకుండా. నేను ఇక్కడ ఆరేసేటప్పటికే అవి చూడండి కొంచెం డ్రై అయిపోయినట్టున్నాయి. నేను ఫ్లోర్ పైన ఆరేస్తానండి. ఇది తాడు పైన అలా ఆరేసినామంటే ఒకటి రెండు అంటే కొంచెం తాడు పైన అలా వేస్తాను, కానీ బాగా సాగదీసేసి చాలా లైనింగ్లు కదా ఇలా ఫ్లోర్ పైన పైన గాలి ఏ విధంగా పెడుతుందంటే ఇలా సాయంత్రం అనమాట. అస్సలు జాకెట్ కూడా నిలవలేదన్నమాట. ఒక ఒక టెన్ పర్సెంట్ ఆరిందంటే ఆల్రెడీ సగం ఆరిపోయింది అనమాట లైనింగు. ఇంకా కొంచెం ఆరిందంటే అవి ఇలా పోయినా కూడా గాలికి ఆరిపోతుంది అనమాట. అవి ఎడ్జులు సాగిపోవడం అలా ఉండవు అనమాట. చూడండి ఈ పక్క ముడతలు వచ్చింది కదా, మనకు దానికి ఆపోజిట్ ప్లేస్లో లాగాలన్నమాట. లైనింగ్ ఆరేసే విధానం ఇదండి మెయిన్. అది నేను చూపించడానికి కారణం కూడా అదే అనమాట. ఈ పక్క ముడతలు వచ్చినాయంటే దానికి ఆపోజిట్లో లాగినామంటే కరెక్ట్గా ఎడ్జెస్ సాగకుండా ఉంటాయి అన్నమాట నీట్గా. కొంచెం ఆరిపోయింది కాబట్టి లైనింగ్ ఏం ప్రాబ్లం చూడండి, నేను ఊర అలా అంటుంటే నిలబడుతుంది. గాలికైతే ఇంకా కింద వేడిగా ఉంది, పైన కొంచెం ఎండ ఎక్కువ పెడుతుంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఎడ్జెస్ అయితే సాగిపోన్నమాట. వాటర్ ఎక్కువ పెట్టినామంటే ఆ వాటర్ ఆరేసరికి అవి ఖచ్చితంగా ముడతలు పడిపోతాయి అన్నమాట. అంటే సాగిపోతాయి, ఒక సైడ్ ఎక్కువ రావడం తక్కువ రావడం అలా ఉంటుంది అనమాట. ఇలా నీట్గా ఫ్లోర్ పైన తీసేసుకొని నీట్గా ఆరేసేయండి. ఏమంటే ఇది కొంచెం ఓపిక తెచ్చుకొని కొంచెం బరువు పని అండి. అంటే నేను అందుకే మొత్తం పన్నెండు లైనింగ్లు ఏమన్నీ ఒక వీడియో తీద్దాము, ప్లస్ నాకు బెనిఫిటే కదా. సార్కి ఒకటి తీసినప్పుడు ఒకటి అయిపోయినా అంటే మళ్ళీ అది దేవేసుకోవడం, మళ్ళీ ఆరేసినాక కట్ చేయడం, ఈ ప్రాబ్లం అంత ఎందుకు. దేవేసి రెడీగా లైనింగ్లు అన్నీ పెట్టుకున్నామంటే వేరే వాళ్ళకి కుట్టేటప్పుడు ఆ లైనింగ్ తీసేసి దబా దబా కట్ చేసి కుట్టేయచ్చు అని ఇంకా ఈ లైనింగ్లు అన్నీ ఇలా దేవేసుకున్నాను అనమాట. ఇలా ఫ్లోర్ పైన నీట్గా ఎడ్జెస్ కొంచెం బాగా అనేసి ఒకసారి అనేసి నీట్గా పట్ చేసేయండి. అది వెళ్ళిపోయినా కూడా అవి అయితే ఇంకా సాగు అనమాట, నీట్గా ఉంటాయి. ఈ విధంగా నేను అన్నీ ఇలా ఫ్లోర్ పైన అయితే అన్నీ ఆరేసుకొని చిన్న చిన్న అవి రాళ్ళు అక్కడ ఉంటే మిద్దె పైన పెడుతున్నాను అనమాట, గాలి పోతున్నాయి అనేసి. ఫ్రెండ్స్ ఈ విధంగా ఆరేసుకున్నారంటే బకెట్లో చూసినారు కదా ఎంత కలర్ పోయిందో. ఇవి కొన్ని వదిలినాయి అనమాట కలరు.
ఈ విధంగా అన్నీ నీట్గా ఫ్లోర్ పైన ఆరేసాం. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అన్నీ నీట్గా ఇవి అలా నీట్గా ఆరేసే కొద్దీ కొంచెం టైం పట్టిందనమాట. నీట్గా ఒక పది పదహైదు నిమిషాలు పట్టింది నీట్గా ఒక్కొక్కటి నీట్గా ఆరేసేయాలి కదా. ఇలా ఈ విధంగా అన్ని ఫ్లోర్ పైన నీట్గా ఆరేసి తర్వాత అయితే లైనింగ్లు నీట్గా చూపిస్తా చూడండి. కొన్ని వాటర్ ఏవి పీల్చుకున్నాయి ఇక్కడ నేను ఇప్పుడు ఆరేసిన చూడండి రెడ్, అదైతే వాటర్ బాగా తీసుకునేది అనమాట. అంటే బాగా కొన్ని ఉంటాయండి, కొన్ని ఇవి కొన్ని ఉన్నాయి కదా నావి, అవి ఇవల్ల నేను ఆరేసినట్టు అవి అయితే వాటర్ అంతగా పీల్చుకోలేదన్నమాట. కలర్ అయితే పోయింది, కొన్ని కలర్ అయితే వదిలినాయి. వాటి కోసమైనా నేను అన్నీ అన్నీ ఆర ఇలా దేవేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఆరేసేది ఎల్లో కూడా బాగా వాటర్ అయితే బాగా పీల్చుకునింది అనమాట. విధంగా అన్నీ అన్ని లైనింగ్లు ఫ్లోర్ పైన నీట్గా ఆరేసి తర్వాత అయితే ఇంకా జాకెట్ అయితే కట్ చేసుకున్నామంటే జాకెట్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఫాలో అవ్వండి. గాలికి చూడండి ఒక్కటి కూడా లేదు, ఏం ప్రాబ్లం లేదనమాట. అవి ఆల్మోస్ట్ అలా వదిలేసినా కూడా అవి ఆరిపోయినాయి, కొంచెం ఉన్నాయన్నమాట. ఎలాంటి ముడతలు అయితే పడవు చూడండి. లైనింగ్ లైనింగ్ నీట్గా ఉంటుంది అనమాట. ఇలా మనం ఓపెన్ చేసినా కూడా ఈ విధంగా అయితే అన్నీ ఆరేసుకున్నాను. ఒక పని అయిపోయింది అనమాట. ఆరేసిన తర్వాత అన్నీ కటింగ్ చేసుకోవాలి. మా ఊరు చూడండి ఎంత బాగుందో, ఎక్కువ ఎండ పెడుతుంది అనమాట. ఇంత చలికాలంలో ఈ మధ్య ఎక్కువ ఎండలు బాగా పెడుతున్నాయి. తీసుకొచ్చా అనమాట. అన్ని లైనింగ్లు అయితే తీసుకొచ్చేసినాను. నీట్గా చూడండి, మనం మడత పెట్టుకున్నామంటే మామూలు ఎలా ఉన్నాయో ముందు అలాగే నీట్గా వస్తాయన్నమాట. కొన్ని అయితే అవి చూడండి కనిపిస్తుంది మీకు, అదైతే వాటర్ బాగా పీల్చుకుంది. మిగతాటైతే అంతగా లేవన్నమాట. ఇలా అన్నీ నీట్గా వీటికి అవి మడతలు పెట్టేసుకున్నాను అనమాట. ఆ ఎల్లో కింద రెడ్ కొన్ని కలర్ పోయినాయి, ఇలా మంచిగా ఉన్నాయి అనమాట. అన్ని లైనింగ్లు నీట్గా తెచ్చేసుకొని ఫోల్డింగ్ చేసేసుకున్నాను అనమాట. పక్కన పెట్టుకున్నామంటే ఒక పెద్ద పని అయిపోయింది అనమాట. తర్వాత కటింగ్ చేసుకునేటప్పుడు నీట్గా వేటికి అవి తీసేసి కటింగ్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని ఎయిటీ పాయింట్స్ మీటరు అన్నీ ఇలా అయితే ఇది చూడండి బాగా వాటర్ పీల్చుకునేది మనకు అర్థమైపోతుంది అనమాట. లైనింగ్ చూసినామంటే ఇది ఎలా ఉంది ఏంటనేది. కలర్ అయితే చాలా పోయినాయండి. ఇవి బ్లూ ఇలా ఉన్నాయి కదా పాచి కలరు, అలాంటివి అయితే కలర్ ఎల్లో కొంచెం వదిలిందనమాట. ఇలాంటివి జాకెట్ కొంచెం మంచి జాకెట్లు ఇస్తారు కదా, అవి కొంచెం అవి పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఈ కలర్ అంతా ఏంటంటే జాకెట్ కూడుతుంది, ఆ జాకెట్ పైన కొంచెం కొంచెం ఏదో చెమట పట్టినలాగా అట్లా కొన్ని జాకెట్లు పక్కన పడేయాల్సిందే అనమాట. ఇలా అన్నీ నీట్గా వాటర్లో తడుపుకొని కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, thank you so much. Bye friends.